Shani Trayodashi రోజున శనీశ్వరునికి ఎలాంటి పూజా కార్యక్రమాలు చేయాలి, చేస్తే ఎలాంటి పుణ్యఫలాలు లభిస్తాయి మరియు బ్రాహ్మణులకు ఏవి దానం ఇస్తే శుభ ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం.
నా పేరు చక్రవర్తుల శ్రీనివాసాచార్యులు, గాంధీనగర్ పంచముఖ హనుమాన్ టెంపుల్. ఎల్లుండి 23 Shani Trayodashi సందర్భంగా మన ఎలా పూజా కార్యక్రమాలు శని భగవానికి ఏడేండ్ల అర్థం శని ఉన్నవారు, అర్ధాష్టమ శని ఉన్నవారు, గ్రహదోషాలు ఉన్నవారు శనేశ్వరుడికి తైలాభిషేకం చేసి నువ్వుల నూనెతో తైలాభిషేకం చేసి నువ్వులు బ్రాహ్మణుడికి యథాశక్తి దక్షిణ ఇచ్చి దానము ఇస్తే వారికి గ్రహదోషం నుండి విముక్తి కలుగుతుంది.
ఎలాంటి పూజా కార్యక్రమాలు ఎట్లా ఉంటుంది?
అలాగే ఆ రోజు ఉపవాసం అంటే ఒక పూట టిఫిని భోజనం చేసి ఉంటే కూడా చాలా శ్రేష్టము. ఎవరికైనా శని భగవాని గ్రహపీడ నుండి తప్పించుకోవాలి అనుకునేవారు స్వామివారికి ఈ విధంగా పూజ చేసి స్వామివారి కృపకు పాత్రులు కాగలరు.
Shani Trayodashi రోజున భక్తులు నల్ల వస్త్రాన్ని సమర్పించి నువ్వుల నూనెను అభిషేకం చేయడం ద్వారా శుభ ఫలితాలు ఉంటాయని అర్చకులు చెబుతున్నారు.